తుంగభద్ర జలాశయానికి గేటు తెగిపోయి మొత్తం నీళ్ళన్నింటినీ కూడా ఈరోజు సముద్రం పాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. తుంగభద్ర డ్యాంలో ఉన్నటువంటి పంతొమ్మిదవ నెంబర్ గేటు దాని మొత్తం తలుపులన్నీ కూడా నిన్న శనివారం రోజు పదకొండు గంటలప్పుడు రాత్రి ఆ తలుపులు పోయినాయి. ఇప్పుడు దానివల్ల సుమారు అరవై రెండు టీఎంసీల నీటిని సముద్రానికి వదలాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి ఇప్పుడు అధికారులు ప్రకటిస్తున్నారు. నిజంగా ఇది అనంతపురం జిల్లా, రాయలసీమ జిల్లాలకు తీవ్రమైనటువంటి శాపం. ముఖ్యంగా తుంగభద్ర జలాశయం ద్వారా అంతో ఇంతో చెరువులకు, కుంటలకు నీళ్ళు వస్తాయని, తద్వారా బోర్లల్లో నీళ్లు జనరేట్ పెరుగుతాయని చెప్పేసి ఆశించినటువంటి జిల్లా ప్రజలకు అక్కడ గేటు తెగిపోవడంతో మొత్తం ఆశలన్నీ నిరాశలైనాయి. ఇప్పటికే ఖరీఫ్ సీజన్లో వర్షాలు లేకపోవడంతో సాగు విస్తీర్ణం బాగా తగ్గిపోయింది. ఇట్లాంటి స్థితిలో కనీసం పైన కురుస్తున్నటువంటి వర్షాల వల్ల, కర్ణాటక ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాల వల్ల డ్యాముకు నీళ్లు పూర్తిగా వస్తున్నాయి. అందుకని తద్వారా మనం కెనాళ్లకు నీళ్లు వదులుకోవడానికి పూర్తి సామర్థ్యాన్ని నీటిని ఉపయోగించుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి జిల్లా ప్రజలు ఆశించినారు. కానీ ఆశలన్నీ అడియాశలయ్యేటట్టుగా ఈరోజు డ్యామ్ పరిస్థితి ఏర్పడింది. తుంగభద్ర జలాశయం దాని నిర్వహణలో తీవ్రమైన లోపం ఉన్నట్టుగా స్పష్టంగా కనపడుతుంది. ఎందుకనంటే డ్యాము నిర్మించిన చరిత్రలో ఇప్పటి వరకు తొంభై ఆరేళ్ల సుదీర్ఘ చరిత్ర ఉన్నటువంటి తుంగభద్ర డ్యాంలో ఇట్లా గేట్లు తెగిపోవడం ఎప్పుడు మనం వినలేదు. అంటే దానికి కారణం మెయింటెనెన్స్లో లోపం ఉంది, దాన్ని సక్రమంగా పర్యవేక్షించకపోవడం, అవసరమైన సిబ్బంది, నిధులు, దానికి సంబంధించినటువంటి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికెప్పుడు ఆ డ్యాము యొక్క ప్రాధాన్యతను గుర్తించి దానికి అవసరమైన చర్యలు తీసుకోవడంలో అది గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వం కానీ విఫలమైనట్టుగా కనపడుతుంది. ఈరోజు తుంగభద్ర డ్యామ్ నుంచి మన జిల్లాకు ముప్పై రెండున్నర టీఎంసీల నీళ్లు రావాలి. ఇది కర్ణాటకలో నూట ఐదు కిలోమీటర్లు ప్రవహించి మన జిల్లాలో మన జిల్లా సరిహద్దులో నూట ఐదో కిలోమీటర్ రాయి నుంచి మిడ్ పెన్నార్కి రావడానికి ఎనభై నాలుగు కిలోమీటర్లు మన జిల్లాలో ప్రవహించి అక్కడి నుంచి వివిధ బ్రాంచ్లకు అది పోతుంది. అటు గుంతకల్ జీబీసీకి కానీ, గుత్తి బ్రాంచ్ కెనాల్కి కానీ, అదేవిధంగా మిడ్ పెన్నార్ ఉత్తర దక్షిణ కాలువలతో పాటు కింద ఉన్నటువంటి తాడిపత్రి ప్రాంతంలో ఉన్నటువంటి సుబ్బరాయ సాగరు, ముచ్చుకోట, తాడిపత్రి బ్రాంచ్ కెనాల్ వీటన్నిటికీ ఈ నీటి పంపకాలు ఉంది. ఈ ముప్పై రెండున్నర టీఎంసీల్లో సుమారుగా పదిహేడు టీఎంసీలకు పైగా మైలవరం, కడప జిల్లా మైలవరానికి పోతే మిగిలిన నీటినే మనం ఈరోజు వాడుకుంటున్నాం. ఆ మిగిలిన నీరు కూడా సంతృప్తిగా ఏ రోజు పూర్తి సామర్థ్యంతో మనం ఉపయోగించుకునే పరిస్థితి లేదు. కారణం కాలువ, హెచ్ఎల్సి కాలువ పూర్తిగా దాని యొక్క నిర్వహణ విఫలమైంది, కాలువ సక్రమంగా లేదు, ఎప్పుడు డ్యాములు ఆ కాలువ ఎప్పుడు పడితే అప్పుడు గండ్లు పడుతున్నాయి. ఇట్లాంటి స్థితిలో హెచ్ఎల్సి ఆధునీకరణ పనులు చేపట్టాలని దశాబ్దం క్రితం నిర్ణయించి ఇప్పటికే అది పూర్తిగా లేదు. గత ప్రభుత్వం దాని గురించి ఆ ఆధునీకరణ పనులే పూర్తిగా ఆపేసింది. ఇప్పుడు గేటు డ్యాములే డ్యాముకు ఉన్నటువంటి గేట్లే తెగిపోయే పరిస్థితి వచ్చింది. అందుకనే సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం, తక్షణం హెచ్ఎల్సి ఆధునీకరణ పనులు చేపట్టాలి. దానితో పాటు సమాంతర కాలువ అనేది ఈ జిల్లా ప్రజల చిరకాల వాంఛ. ఇట్లాంటి వరదలు వచ్చినప్పుడు సమాంతర కాలువ ఉంటే, సమాంతర కాలువ ద్వారా నీటి నిర్వహణని మనం ఉపయోగించుకుంటే, చెరువుల్లో కుంటల్లో నిలువ పెట్టుకుంటే తద్వారా మన పంటలకు సాగునీటికి, అదేవిధంగా తాగునీటికి కూడా కొంతమేరకైనా జిల్లా ప్రజలను ఆదుకోవడానికి వీలవుతుంది. అందుకనే కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి అక్కడ ఉన్నటువంటి సమాంతర కాలువ ప్రతిపాదనని తక్షణం అమల్లోకి వచ్చేటట్టుగా చేయాలి. దీంట్లో బీజేపీ కపట నాటకం ఆడుతుంది. ఈరోజు బీజేపీ వారు ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య తగాద పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మొన్నటి వరకు కర్ణాటకలో పరిపాలించింది బీజేపీనే. తుంగభద్రకు పైన, ముఖ్యంగా భద్రా నదికి పైన జాతీయ ప్రాజెక్టును కట్టించిన పాపం ఈరోజు బీజేపీది. ఆ పాపం నుంచి బయటపడడానికి డ్యాము నిర్వహణకు సంబంధించి కర్ణాటక ప్రభుత్వానికి బాధ్యత అని చెప్పి కర్ణాటకకు ఆంధ్రకు రెండింటికి తగాదాలు పెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకనే విచ్ఛిన్నాలు విభేదాల కంటే కూడా జిల్లా రాష్ట్ర అభివృద్ధి కోసం కర్ణాటక ప్రభుత్వంతో తక్షణం చర్చలు జరిపి డ్యాం పటిష్టతకు చర్యలు తీసుకోవడంతో పాటు సమాంతర కాలువ నిర్మాణానికి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు చర్చలు జరపాలని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం హెచ్ఎల్సీ ఆధునీకరణ పనులు తక్షణం పూర్తి చేసేదానికి అవసరం నిధులు కేటాయించాలని, అందుకు జిల్లా మంత్రిగా ఉన్నటువంటి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎంగా విజ్ఞప్తి చేస్తున్నాం.